అందరికీ నమస్కారం. నేను మీ JambulasathishReddy, నాగర్ కర్నూల్ అసెంబ్లీ నియోజకవర్గం. ముందుగా మిత్రులకు, పార్టీ ముఖ్య నాయకులకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత కొద్ది రోజులుగా ప్రతిపక్షాలు, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ అవాకులు చవాకులు పేలడం జరుగుతూ ఉంది. ప్రజలను మభ్యపెట్టి వారు ప్రజల ఆలోచన విధానాన్ని దెబ్బతీసి పబ్బం గడుపుకోవాలని ఈ ప్రతిపక్షాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు మీతో రెండు మూడు ముచ్చట్లు మాట్లాడదామని మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కేవలం పద్దెనిమిది నెలల వ్యవధి మాత్రమే అవుతా ఉంది. ఏం చేసిందయ్యా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులనే మహిళలందరూ కూడా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. అదేవిధంగా పేదవాడికి అండగా నిలవాలని, సగటు జీవికి అండగా నిలవాలని రెండు వందల యూనిట్ల వరకు కరెంటును ఉచితంగా ఇస్తా ఉంది. అదేవిధంగా మహిళలకు అండగా నిలవాలని ఐదు వందల రూపాయల వరకే గ్యాస్ సిలిండర్ను అందించి మహిళలందరి పక్షాన నిలబడ్డది ఈ కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా గతంలో ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచుతూ ప్రజలందరికీ కూడా మేలు చేసే కార్యక్రమాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకుందని ఈ సందర్భంగా మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మనందరికీ తెలుసు, గతంలో ఏ గ్రామంలో చూసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించిన ఇండ్లు మాత్రమే ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఏర్పడినటువంటి మళ్ళీ మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇందిరమ్మ ఇండ్లు మొదలుపెట్టి పేదవాడికి అండగా నిలిచి ఇందిరమ్మ ఇండ్లను కట్టిస్తూ ఉంది మన కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనందరికీ తెలుసు, గతంలో ఇన్నేళ్ల పాలన ఏనాడు కూడా పేదవాడికి సన్నబియ్యం ఇచ్చిన దాఖలాలు లేవు. దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా సన్నబియ్య పథకాన్ని ప్రారంభించి పేదవాడికి కడుపు నిండే ప్రోగ్రాంను తీసుకొచ్చిందని ఈ కాంగ్రెస్ పార్టీ అని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యతో ఏదైనా సాధించవచ్చు, చదువుతో అందరూ కూడా ముందుకు రాణించవచ్చు అనే ఆలోచన విధానంతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ వ్యవస్థను తీసుకొచ్చి దానికి పనులు ప్రారంభించి భూములు కేటాయించి శంకుస్థాపనలు చేసి ప్రతి పేదవాడి కూడా కార్పొరేట్ కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించేటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మొట్టమొదటిసారిగా రైతుల పక్షాన నిలబడాలి, రైతులు బాగుంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ అధిష్టానం ఆలోచన చేసి రెండు లక్షల రుణమాఫీ చేసి ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా చెప్పుకుంటా పోతే సమయం సరిపోదు. కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ ఎన్నో రకాలుగా ప్రజల ఆలోచన విధానాన్ని దెబ్బతీయాలని వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఎన్నో రకాలుగా అవాకులు చెవాకులు పేలుతా ఉన్నది. మేము అడుగుతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీని ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దళిత ముఖ్యమంత్రి అన్నాడు, మరి ఆ మాట ఎటుపోయింది? అదే విధంగా మూడెకరాల భూమి అన్నాడు, మరి ఆ మాట ఎటుపోయింది? డబల్ బెడ్రూమ్ అన్నాడు, ఆ మాట ఎటుపోయింది? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరిని కోరుతా ఉన్నా. ఇలా చెప్పుకుంటా పోతా ఉంటే ఎన్నో మాటలు ఇచ్చి వాగ్దానాలను తప్పింది బీఆర్ఎస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మనకి ఇప్పుడున్నటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల ప్రభుత్వం, తప్పకుండా పేదల పక్షాన నిలబడుతుంది. ఖచ్చితంగా మాట ఇచ్చిన ప్రకారం అన్ని పథకాలను కూడా ప్రజలందరికీ అందిస్తూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం చేయాల్సిందల్లా ఒక ముఖ్య కార్యక్రమం ఉంది. మన కుటుంబ సభ్యులైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడిదక్కడ మీ పల్లె పల్లెన, గడప గడపన, ప్రతి ఊర్లో కూడా పార్టీ సాధించిన విజయాలను, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాలను ప్రజలందరికీ వివరించి ప్రజలను చైతన్యవంతపరచాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఇట్లు మీ JambulasathishReddy, నాగర్ కర్నూల్ అసెంబ్లీ నియోజకవర్గం. అందరికీ మళ్ళొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.